నమస్తే, welcome to #U. నేను మీ రాజేష్. పెహల్గా ఉగ్ర దాడిలో 26 మంది చనిపోయిన నేపథ్యంలో ప్రస్తుతం ఎవరైతే ఉగ్రవాదులు ఆ దుశ్చర్యకు పాల్పడ్డారో అదే ఉగ్రవాదుల మూలాలను పెకిలించే దిశగా నరేంద్ర మోదీ కీలక అడుగు వేసి గత రాత్రి తెల్లవారుజామున 1:28 సరిగ్గా అదే సమయంలో indian army ఎయిర్ స్ట్రైక్స్తో తెగబడింది. పాకిస్తాన్ పిఓకేలో ఉన్నటువంటి 9 స్థావరాలపైన యుద్ధ విమానాలు, రాఫెల్స్, అట్లాగే స్కాల్ప్ మిసైల్స్ ప్రయోగించి పెద్ద ఎత్తున ఆ యొక్క ఉగ్రవాద డెన్ల పైన దాడి చేసి నేలమట్టం చేసినాయి. సో ఈ నేపథ్యంలో దేశం పెహల్గావ్ అటాక్ తర్వాత కన్నీళ్లు పెట్టుకుంది. ఆ కన్నీళ్లు తుడిచే కార్యక్రమంగా స్పష్టంగా నరేంద్ర మోదీ ఇవాళ ఉగ్రవాదులకు సంబంధించినటువంటి మూలాలను పెకిలించే దిశగానే ఇవాళ ఆపరేషన్ సింధూర్ని స్టార్ట్ చేశారు. సో ఇప్పుడు ఆపరేషన్ సింధూర్ని సక్సెస్ఫుల్గా పూర్తి చేశారు కేవలం 25 నిమిషాల్లోనే. ఈ నేపథ్యంలో అక్కడ పాకిస్తాన్లో ఉన్నటువంటి సివిలియన్స్, స్థానికులందరూ హడలెత్తిపోయారు. ఏం జరుగుతుందో తెలియనటువంటి భీకర పరిస్థితి. ఇట్లాంటి నేపథ్యంలో ఇప్పుడు operation sindoor సక్సెస్ అయిన తర్వాత నరేంద్ర మోదీ ఏదైతే బీహార్ గడ్డ నుంచి ఉగ్రవాదులకు వార్నింగ్ ఇచ్చారో, ఇప్పుడు అదే ఎయిర్ స్ట్రైక్స్ పైన ఈ సక్సెస్గా చేసినటువంటి operation sindoor పైన ఇవాళ దేశం గర్వంగా తలెత్తుకుంటుంది. మరోవైపు ఇండియన్ ఆర్మీకి operation sindoor చేపట్టినటువంటి ఆ ఆపరేషన్ సింధూర్లో పార్టిసిపేట్ చేసి ఆ ఆపరేషన్లో పాల్గొన్నటువంటి ఆర్మీ జవాన్లకు అట్లాగే మన భారత మాతకు జై హింద్ అంటూ ఇవాళ దేశం గర్విస్తుంది. సెలబ్రిటీల నుంచి మొదలుకుంటే రాజకీయ నాయకుల వరకు ప్రముఖులందరూ ఇవాళ operation sindoor గురించి తమ యొక్క రెస్పాన్స్ ఇస్తూ ఉన్నారు. దేశమంతా చర్చించుకుంటోంది. ఏ నలుగురు కలిసిన operation sindoor గురించి శభాష్ అంటూ కూడా పొగడ్తల వర్షంతో ఇవాళ భారతదేశాన్ని అమాంతం పొగడ్తల వర్షంతో ముంచెత్తుతున్నారు. మరోవైపు రజనీకాంత్ నుంచి మొదలుకుంటే అల్లు అర్జున్, జూనియర్ ఎన్టీఆర్, అట్లాగే వైఎస్ జగన్మోహన్ రెడ్డి, నారా లోకేష్, పవన్ కళ్యాణ్, నరేంద్ర మోదీ, ఇట్లా చాలామంది ప్రముఖులు, ఇలాంటి ప్రముఖులు అందరూ కూడా ఇవాళ తమ తమ యొక్క అభిప్రాయాల్ని, ఫస్ట్ రియాక్షన్స్ని తమ ట్విట్టర్ హ్యాండిల్స్ ద్వారా ఎక్స్లో పోస్ట్ చేస్తూ ఉన్నారు. సో ఇట్లాంటి సందర్భాల్లో అసలు ఆ ప్రముఖుల రియాక్షన్స్ ఏంటో ఒకసారి మనం చూసే ప్రయత్నం చేద్దాం. సో ఆపరేషన్ సింధూర్కి సంబంధించి మొదటగా మనం మాట్లాడుకుంటే కొణిదెల చిరంజీవి ట్వీట్ చేశారు, జూనియర్ ఎన్టీఆర్ ట్వీట్ చేశారు, అట్లాగే ప్రముఖ సౌత్ ఇండియన్ స్టార్గా ఉన్నటువంటి మమ్ముట్టి కూడా ట్వీట్ చేశాడు. సో ఆ జగన్మోహన్ రెడ్డి మాజీ సీఎం ఏపీ, ఆయన కూడా ట్వీట్ చేశారు. సో ఇప్పుడు వీళ్ళ రియాక్షన్స్ ఒకసారి చూద్దాం. జూనియర్ ఎన్టీఆర్ ట్వీట్లో ఏమంటారంటే, praying for the safety and strength of our Indian army in #OperationSindoor. నాకు తెలిసి ప్రస్తుతం ట్విట్టర్లో operation sindoor హ్యాష్ ట్యాగ్ ఇదే ట్రెండింగ్గా నడుస్తోంది. సో ఇట్లాంటి సందర్భాల్లో జూనియర్ ఎన్టీఆర్ తన యొక్క ఫస్ట్ రియాక్షన్ తెలిపారు. మరోవైపు జగన్మోహన్ రెడ్డి విషయం తీసుకుంటే, the Indian defence forces have launched Operation Sindoor in a decisive response to the heinous Pahalgam terror attack. During such times, such inevitable actions reflect the nation's unwavering strength in the safeguarding its sovereignty and protecting its citizens. All of us stand by you, Jai Hind అంటూ కూడా వైఎస్ జగన్మోహన్ రెడ్డి చెప్పింది. అంటే మనమందరం కూడా యునైటెడ్గా కలిసికట్టుగా నిలవాల్సినటువంటి అవసరం. ఖచ్చితంగా ఏదైతే హీనియస్ పహల్గావ్ టెర్రర్ అటాక్ ఉందో దానికోసం ఇలాంటి చర్యలు తప్పవు. మన డిఫెన్స్ ఫోర్సెస్ అందరూ కూడా operation sindoor చేయటం చాలా గర్వకారణం అంటూ కూడా జగన్మోహన్ రెడ్డి చెప్పింది. మరోవైపు చిరంజీవి ఏమంటున్నారు? జై హింద్ అంటూ ఇండియన్ ఫ్లాగ్ పెట్టి ఆయన operation sindoor ఏదైతే ఆర్మీ లాంచ్ చేసి నామకరణం చేసినటువంటి ఆపరేషన్కు సింధూర్ ఉందో operation sindoor photo Chiranjeevi post చేసినటువంటి పరిస్థితి. మరోవైపు Mammootty, salute to our real heroes, Operation Sindoor proved again when the nation calls the Indian Army answers. అంటే జాతి ఎప్పుడైతే ఇవాళ పాకిస్తాన్ పైన అక్కడ ఉన్నటువంటి ఉగ్రవాదుల మీద కొంత సీరియస్గా ఖచ్చితంగా యుద్ధం చేయాలని అనుకుంటే ఇండియన్ ఆర్మీ జవాబు చెప్పింది. పెహల్గావ్ అటాక్ ఇండియన్ ఆర్మీ జవాబు ఈ రకంగా ఇస్తోంది అంటూ కూడా మమ్ముట్టి చెప్పింది. Thank you for saving lives and restoring hope, you make the nation proud, Jai Hind అంటూ కూడా మమ్ముట్టి చెప్తున్నారు. ఖచ్చితంగా అందరూ సగర్వంగా తలెత్తుకునేటువంటి క్షణం అని చెప్పుకోవాలి. ఇటువంటి సమయంలో ప్రతి ఒక్కరూ అండగా, ప్రతి ఒక్కరు యునైటెడ్గా నిలవాల్సినటువంటి సమయం కూడా అని చెప్పుకోవాలి. సో ఇక ఇతర ప్రముఖుల ట్వీట్స్ కూడా మనం చూసే ప్రయత్నం చేద్దాం. నెక్స్ట్ అల్లు అర్జున్ విషయం తీసుకుంటే, may justice be served, Jai Hind, Operation Sindoor. So justice served అని ఏదైతే ఆర్మీ చెప్పిందో అదే వర్డ్స్ని అల్లు అర్జున్ కూడా వాడాడు, ఆయన ట్వీట్ చేశాడు. Next absolutely zero tolerance, Sai Dharam Tej, Operation Sindoor Indian Army అంటూ కూడా తన స్ట్రెంగ్త్ ఉన్నటువంటి ఎమోజీస్ పెట్టి operation sindoor ఫోటో పెట్టినటువంటి పరిస్థితి. మరోవైపు పవన్ కళ్యాణ్ కూడా ట్వీట్ చేశారు. ఆయన ప్రెస్ మీట్లో కూడా మాట్లాడుతూ ఉన్నారు. దశాబ్దాలుగా సహనం సహనం మితిమీరిన సహనంతో చేతులు కట్టేసిన సమస్త భారతంకి ఆపరేషన్ సింధూర్తో తిరిగి భారత సమాజంలో వీరత్వాన్ని నింపిన త్రివిధ దళాలకు వారికి వెన్నంటి నిలబడిన ప్రధాని నరేంద్ర మోదీ గారికి కృతజ్ఞతలు, మీ వెంటే మేము ఉంటామంటూ కూడా జై హింద్ అంటూ కూడా ఆయన పవన్ కళ్యాణ్ ట్వీట్ చేశాడు. మరోవైపు ఇండియన్ ఆర్మీని అట్లాగే ఏదైతే ఆర్మీకి సంబంధించినటువంటి డీజీ కూడా ఆయన ట్వీట్ చేస్తూ operation sindoor హ్యాష్ ట్యాగ్తో ఆయన ట్వీట్ చేశారు. పాన్ ఇండియా హీరోగా చెప్పుకునే విజయ్ దేవరకొండ ఆయన కూడా ట్వీట్ చేశాడు. Praying for the safety of all our men and women for all innocent. ఎవరైతే ఇన్నోసెంట్ టూరిస్టుల మీద దాడి పహల్గావ్ అటాక్ జరిగిందో ఆ ఇన్నోసెంట్ టూరిస్టులందరికీ కూడా వాళ్ళ తరఫున నేను ప్రే చేస్తున్నాను. Looking forward to a future where the words terror and attacks do not exist and people are allowed to live their lives, live peacefully, prosperously and hopefully, happily, Jai Hind అంటూ కూడా విజయ్ దేవరకొండ ట్వీట్. ఇక నెక్స్ట్ ప్రముఖుల ట్వీట్స్ చూస్తే నెక్స్ట్ నందమూరి కళ్యాణ్ రామ్ ట్వీట్ చేశారు. More strength and power to our defence forces, Operation Sindoor answers the cowardly Pahalgam terror attack, respect, resolve, remembrance అంటూ జై హింద్ అంటూ కూడా నందమూరి కళ్యాణ్ రావు ప్రముఖ హీరో ఆయన ట్వీట్ కనిపిస్తుంది. నెక్స్ట్ కొనిదెల లావణ్య ఆమె కూడా ట్వీట్ చేస్తున్నారు, సెల్యూట్ ఎమోజీ పెట్టి operation sindoor ఫోటో పెట్టారు. అట్లాగే Varun Tej zero tolerance hashtag తోటి జై హింద్ పేరుతో operation sindoor ఆయన కూడా ట్వీట్ చేశారు. నెక్స్ట్ ప్రముఖ Tollywood hero Vishwaksen, sometimes the toughest missions happen behind closed doors, stay sharp, stay focused, every move matters అంటూ కూడా operation sindoor అని పెట్టినటువంటి పరిస్థితి. అట్లాగే బాబీ ఎవరైతే ఫిలిం ప్రొడ్యూసర్ ఉన్నారో ఆయన కూడా పెట్టారు జై హింద్ operation sindoor అంటూ కూడా ఆయన ట్వీట్ కూడా మనం చూస్తున్నాం. ఇక నెక్స్ట్ ట్వీట్స్లో నారా చంద్రబాబు నాయుడు ప్రస్తుతం ఆంధ్రప్రదేశ్ ఎవరైతే సీఎంగా ఉన్నారో ఆయన కూడా ట్వీట్ చేశారు. ఏదైతే ఇండియన్ ఆర్మీ ట్వీట్ని ఆయన రీట్వీట్ చేస్తా జై హింద్ అంటూ ఇండియన్ ఆర్మీకి సెల్యూట్ చేసి ఇండియన్ ఫ్లాగ్ని అక్కడ పోస్ట్లో పెట్టినటువంటి పరిస్థితి. Next Harish Rao, when terrorism strikes at our peace, we respond with the strength of our unity and courage of our soldiers. Terrorism has no place in our land. India will always stand tall. Extremely proud of our Indian armed forces. We stand firmly with them. Jai Hind అంటూ కూడా Harish Rao tweet. Next KTR ట్వీట్లో saluting the amazing Indian armed forces for their precision strikes on terrorist camps in POK and Pakistan, wishing them more power and strength in completely eliminating terrorist infrastructure. Jai Hind, KTR tweet. Next Rammohan Naidu కేంద్ర మంత్రి, ఆయన కూడా zero tolerance for terrorism, Bharat మాతాకి జై అంటూ కూడా ఆపరేషన్ సింధూర్కి సంబంధించినటువంటి పోస్టర్ని ఆయన ట్వీట్ చేశారు. నెక్స్ట్ ఏపీ మంత్రిగా ఉన్నటువంటి Nara Lokesh, justice is served, Jai Hind అంటూ కూడా ఏదైతే పహల్గావ్ టెర్రర్ అటాక్ సంబంధించి జస్టిస్ సర్వ్డ్ అని ఇండియన్ ఆర్మీ పెట్టిందో ఆ పోస్టర్ రీట్వీట్ చేసి జస్టిస్ is served అంటూ కూడా అందరిలో హోప్ నింపే దిశగా భారత ప్రభుత్వం వేసినటువంటి అడుగుని నారా లోకేష్ కూడా ట్వీట్స్లో ఇవాళ ఎక్స్లో పోస్ట్ చేసినటువంటి పరిస్థితి. ఇక రిమైనింగ్ ట్వీట్స్ చూస్తే సో ప్రముఖ హీరో నాని కూడా ట్వీట్ చేశారు, జై హింద్ అంటూ ఇండియన్ ఫ్లాగ్ తోటి operation sindoor పేరు ఆయన ట్వీట్లో మెన్షన్ చేస్తూ హ్యాష్ ట్యాగ్ పెట్టారు. మరోవైపు ఎస్ఎస్ తమన్ ఎవరైతే ప్రముఖ మ్యూజిక్ డైరెక్టర్ ఉన్నారో ఆయన కూడా it's time అంటూ కూడా ఒక ఫైర్ ఎమోజీ పెట్టి salute to our Indian army, respect to our brave soldiers, hashtag operation Sindoor, hashtag Indian army అంటూ కూడా ఆపరేషన్ సింధూర్కి సంబంధించినటువంటి పోస్ట్ను పెట్టినటువంటి పరిస్థితి. ఇక ప్రముఖ హీరో నితిన్ కూడా పెట్టారు, నితిన్ జై హింద్ అంటూ కూడా పెడుతూ operation sindoor పోస్టర్ని పెట్టినటువంటి పరిస్థితి. ఇక ట్వీట్స్ గురించి మాట్లాడుతూ వస్తే ప్రముఖులు అట్లాగే పార్లమెంట్లో ప్రతిపక్ష నేతగా ఉన్నటువంటి కాంగ్రెస్ పార్టీ అగ్రనాయకులు రాహుల్ గాంధీ విషయం తీసుకుంటే proud of our armed forces, Jai Hind అంటూ కూడా రాహుల్ గాంధీ కూడా ఎక్స్లో ట్వీట్ చేసినటువంటి పరిస్థితి. మరోవైపు ఆంధ్రప్రదేశ్ సీఎం ట్వీట్ చేశారు. నెక్స్ట్ తెలంగాణ సీఎం రేవంత్ రెడ్డి కూడా ట్వీట్ చేశారు, as an Indian citizen first standing strongly with our armed forces, the strikes against terror factories in Pakistan and POK made us proud. Let us make this a moment for national solidarity and unity and also of us speak in one voice, Jai Hind అంటూ కూడా ఆపరేషన్ సింధూర్ని ఆయన కూడా హ్యాష్ ట్యాగ్ పెట్టినటువంటి పరిస్థితి. నెక్స్ట్ కేంద్ర మంత్రి, కేంద్ర హోంశాఖ మంత్రి, ఈ ఆపరేషన్ సంబంధించి సింధూర్లో కీలకంగా మొదటి నుంచి నరేంద్ర మోదీకి అండదండగా ఉంటున్నటువంటి వ్యక్తి అమిత్ షా, ఆయన కూడా ట్వీట్ చేశారు. Proud of our armed forces, hashtag operation Sindoor is Bharat's response to the brutal killing of our innocent brothers in Pahalgam. ఖచ్చితంగా ఇది భారతీయుల యొక్క రెస్పాన్సిబిలిటీగా ఆయన ఫీల్ అవుతున్నాడు. ఈ ఎయిర్ స్ట్రైక్స్ అన్నీ కూడా the Modi government is resolved to give a befitting response to any attack on India and its people. అంటే సమాధానం ఈ విధంగా ఉంటుంది, అంటే నరేంద్ర మోదీకి సమాధానం ఈ విధంగానే ఉంటుంది, రెస్పాన్స్ ఇలానే ఉంటుంది. అది భారతదేశం మీద అటాక్ అయినా లేకుంటే భారతదేశంలో ఉన్నటువంటి పౌరుల మీద చేసినటువంటి అటాక్ అయినా ఖచ్చితంగా ఇటువంటి రెస్పాన్సే ఉంటుందంటూ కూడా చెప్తున్నారు. మరోవైపు Bharat remains firmly committed to eradicating terrorism from its roots. ఏదైతే నరేంద్ర మోదీ బీహార్లో చెప్పారో అదే విషయాన్ని నొక్కి మరీ వక్కానిస్తున్నాడు. ఖచ్చితంగా భారత ప్రభుత్వం, భారతదేశం, భారత ప్రజలు, భారత పౌరులందరూ కూడా యునైటెడ్గా ఉంటారు. ఖచ్చితంగా టెర్రరిజం అనే అంశాన్ని ఏదైతే ఇవాళ టెర్రరిజం అనే భూతం పట్టి పీడిస్తుందో, ప్రపంచాన్నే పట్టి పీడిస్తుందో, ఆ టెర్రరిజాన్ని రూట్స్తో సహా పెకిలించేందుకు ఖచ్చితంగా మా వంతు కృషి మేము చేస్తాం, దీనికి సహకరిస్తున్నారు భారతీయులందరూ కూడా ఒకటిగా ఉంటున్నారు అంటూ కూడా అమిత్ షా చేసినటువంటి ట్వీట్. సో మొత్తం మీద ఇట్లా దేశమంతా ఇవాళ operation sindoor గురించి మాట్లాడుతోంది. ప్రముఖ hero, South Indian star, real స్టార్గా పేరుగాంచినటువంటి ర‌జ‌నీకాంత్ కూడా ట్వీట్ చేశారు. సో ఇట్లా అందరూ కూడా ట్వీట్లు చేసినటువంటి నేపథ్యంలో ప్రముఖులందరూ ఇవాళ భారతదేశంలో ఉన్నటువంటి ప్రతి పౌరులు, ప్రతి పిల్ల, ప్రతి జల్ల, ప్రతి మహిళ అందరూ కూడా ఇవాళ operation sindoor గురించే మాట్లాడుతున్నటువంటి పరిస్థితి. సో మీరు కూడా operation sindoor గురించి మీ అభిప్రాయాల్ని నా కామెంట్స్ తెలియజేయండి. For more videos please watch hashtag.